మిమ్స్ జూనియర్ కాలేజ్ హాస్టల్ పై నుంచి నిన్న సహస్ర అనే విద్యార్థిని ఆ బిల్డింగ్ నుండి పడి మృతి చెందడం జరిగింది. అయితే ఇప్పటి వరకు కూడా ఆ మృతదేహాన్ని మాత్రం ఇటు కుటుంబ సభ్యులకు చూడనిస్తలేరు అని చెప్పి వీళ్ళు ఈరోజు ఐబీ చౌరస్తాలోని రోడ్డుపై మాత్రం బైఠాయించి ఇక్కడ నిరసన తెలుపుతున్నారు. ఇప్పటికైనా మా కనీసం మా శవాన్ని మాత్రం, మా పాపను మాత్రం చూపించాలంటూ బంధువులు ఇక్కడ రోదిస్తున్న విషయాలు మనం చూడవచ్చు. మనం ఇక్కడ చెప్పండి, అసలు ఏం జరిగిందమ్మా? అసలు
హాస్టల్కి పోయింది, నిన్ననే పోయింది మార్నింగ్. నిన్ననే మార్నింగ్ 8కి వెళ్ళింది పాప. వెళ్ళింది, అక్కడ ఉంది, మంచిగానే ఉంది. సడన్గా ఒకటిసారి వార్డెన్ మేడం ఫోన్ చేసింది పాపకి, 6కి అట్లా ఫోన్ చేసింది. కాల్ వచ్చింది. కాల్ వచ్చేసరికి ఏమైంది ఏమైందని మా అన్నయ్య మాట్లాడిండు. మాట్లాడేసరికి మీ పాప బిల్డింగ్ మించెలు పడిపోయిందని చెప్పిళ్ళు. బిల్డింగ్ మించెలు పడిపోయింది అనేసరికి తొందర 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 ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదండి, మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా. మేము వచ్చే వరకే కదా ఐసీయూకి తీసుకుపోయిళ్ళు, ఆల్రెడీ వెంటిలేటర్ పెట్టిళ్ళు. మాకు అసలు ఏం ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. మేము వచ్చే వరకే మొత్తం అది ఉంది, ఏంది వెంటిలేటర్ మీద పెట్టిళ్ళు, బ్లడ్ చెవుల నుంచి ఇట్లా మొత్తం క్లాట్ అయిపోతుంది, క్లాట్ అయిపోతుంది. మాకు ముందు చెప్పినా కూడా మేము తొందర తొందర హాస్పిటల్ తీసుకుపోయేటోళ్ళం కదా. ఒక్కరు ఒక వార్డెన్ ఇచ్చి పంపించిళ్ళు. ఒక్క వార్డెన్ ఇస్తే వార్డెన్కి ఏం తెలుస్తుందండి? ఎట్లా చెప్పండి, ఇదేనా న్యాయం మాకు? మళ్ళీ ఒక్కరు ఒక వార్డెన్ ఇచ్చిళ్ళు, అసలు ఏం ఇన్ఫర్మేషన్ ఇస్తలేరు. మళ్ళీ ఆయన తీసుకెళ్లేటప్పుడు ఒకటిసారి ప్రిన్సిపాల్ కనబడ్డాడు. మళ్ళీ రిటర్న్ వచ్చినప్పటి నుంచి ఆయన ఒక్కసారి కూడా కనబడలేదు. ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుంది. కేసు పెట్టినా కూడా అసలు ఆయన వస్తూనే వస్తలేడు, పిలిపించినా కూడా వస్తలేడు. ఏం చేయాలి, ఏం అర్థమైతలేదు.
మీ డిమాండ్ ఏంటి అసలు?
మాకు న్యాయం జరగాలండి. మళ్ళీ హాస్టల్కి గ్రిల్లు లేదండి, హాస్టల్కి గ్రిల్లు లేదు, సీసీటీవీ కెమెరాలు లేవు, కెమెరాలు లేవండి.
మళ్ళీ దిగుతా ఉంటే ఒక వార్డెన్ చూడరా? ఒక వార్డెన్, ట్యూటర్, జైలర్స్ ఎవరు లేరా? మరి మాకు కూడా క్యాంపస్లు ఉన్నాయి కదా.
సీసీటీవీ అసలు కెమెరాలు లేవు, గ్రిల్లు లేదు. 3 మెంబర్స్ వార్డెన్స్ ఉన్నారు. వార్డెన్స్ ఏం చేస్తున్నారండి? రెస్పాన్సిబిలిటీ వాళ్ళకే ఉంటుంది కదా. ముగ్గురు వార్డెన్స్ ఉన్నారు. పాప పైకి పోతా అంటే ఏం చేస్తారు?
వార్డెన్స్ కాదు పత్తయ్య, స్టూడెంట్స్ కూడా ఎవరు చూస్తలేరా?
స్టూడెంట్స్ ఎవరు చూస్తలేరా?
ఒక ముగ్గురు స్టూడెంట్స్ ఉన్నారా?
ఒక పాప పైకి పోతా.
ఒక అమ్మాయి ఎక్కుతాంటే ఏం చేస్తారు? ఒక చెల్ల అక్కడ పోయి నిల్చుంటే ఒక అమ్మాయి పోయి మేడం సివిల్ వరా, ఒక ట్యూటర్స్ ఉంటారు, జైలర్స్, వాళ్ళందరూ ఏం చేస్తారు మరి? ఎందుకు పెట్టుకున్నారు క్యాంపస్? అలాంటప్పుడు ఫీల్ అయితే కనిపించుకుంటారు కదా. అలాంటప్పుడు అవన్నీ చూసుకోవాలి కదా, మేము ఏం చేస్తుంది, ఎక్కడ వెళ్తుందని. మేము కూడా చదువుకుంటున్నాం కదా, మరి మాకైతే అట్లా లేదు మరి ఎక్కడ కూడా.
అంటే ఎందుకు ఆమె నిన్ననే వచ్చి అసలు దూకడానికి కారణం ఏమంటే?
దూకలేదు, ఏం లేదు, అసలు మాకు తెలియనే తెలియదు. నార్మల్ నవ్వుకుంటేనే ఇట్లా వాళ్ళే కాల్ చేసి రమ్మని చెప్తే సిగ్నేచర్ సిగ్నేచర్ అని చెప్తేనే ఆమె కాలేజ్కి వెళ్ళింది. వెళ్ళినాక సడన్ గా మళ్ళీ వాళ్ళే కాల్ చేసి ఇట్లా అయిందని మళ్ళీ వాళ్ళే చెప్తున్నారు.
మనతో పాటు విద్యార్థి సంఘం నాయకులు ఉన్నారు.
ఈరోజు మిమ్స్ కళాశాలకు ఎలాంటి పర్మిషన్ లేవు. ఈరోజు పర్మిషన్ లేకపోయినా ఈరోజు యొక్క స్థానికంగా ఉన్నటువంటి డిఐఓ గారు ఇష్టానుసారంగా యొక్క మేనేజ్మెంట్లు ఇచ్చేటువంటి డబ్బుకు అమ్ముడు పోయి కళాశాలలో ఏం జరుగుతుంది, విద్యార్థులకు ఏం జరుగుతుంది, ఈరోజు విద్యార్థుల యొక్క ఆత్మహత్యలు ఏ విధంగా అవుతున్నాయి, విద్యార్థుల పట్ల అక్కడ ఉన్నటువంటి వార్డెన్ కావచ్చు, ప్రిన్సిపల్ కావచ్చు, మేనేజ్మెంట్ కావచ్చు, ఏ విధంగా వ్యవహరిస్తున్నారో కనీసం పట్టించుకోకపోగా ఇష్టానుసారంగా పర్మిషన్ ఇస్తూ ఈరోజు విద్యార్థుల యొక్క చావులకు కారణమవుతున్నటువంటి DO వెంటనే విధుల నుంచి తొలగించాలి. ఏదైతే ఇప్పుడు మిమ్స్ కళాశాలలో ఈ యొక్క విద్యార్థిని పైనుంచి దునికి ఆత్మహత్యకు పాల్పడిన విద్యార్థి యొక్క చావు పైన అనేక రకాల అనుమానాలు మాకు ఈరోజు వ్యక్తమవుతా ఉన్నాయి. విద్యార్థి పట్ల ఈరోజు వార్డెన్ కావచ్చు, కళాశాల యాజమాన్యం దురుసుగా ప్రవర్తించడం వివిధ రకాల అనుమానాలకు తావుతీస్తూ ఉంది. ఈరోజు విద్యార్థి చావుకు కారణం ముమ్మాటికి ఇది స్థానికంగా ఉన్నటువంటి మిమ్స్ కళాశాల యాజమాన్యం అని చెప్పేసి మేము సూటిగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇంతవరకు కూడా స్థానికంగా ఉన్నటువంటి అధికారులు స్పందించకపోగా డిఐఓ గారు రాకపోవడానికి కారణం ఏంటో ఈరోజు యావత్ మంచిర్యాల జిల్లా మొత్తాన్ని కూడా చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకు ఈరోజు యాజమాన్యం దగ్గర నుంచి నువ్వు డబ్బులు ఏమైనా తీసుకున్నావా? తీసుకుంటే చెప్పాలి. ఈరోజు విద్యార్థుల యొక్క విద్యార్థులు కోల్పోయి వాళ్ళ యొక్క తల్లిదండ్రులు ఈరోజు బాధపడుతూ ఉంటే మీకు వాళ్ళ యొక్క బాధలు కనిపిస్తలేవు. అదేవిధంగా స్థానికంగా ఇంతసేపటి 2 గంటల నుంచి 3 గంటల నుంచి ధర్నా చేస్తూ ఉన్నా కూడా కనీసం యాజమాన్యం కావచ్చు, స్థానికంగా ఉన్నటువంటి జిల్లా అధికారులు స్పందించకపోవడం చాలా బాధాకరం. వెంటనే ఈ యొక్క బాధిత కుటుంబానికి న్యాయం చేయాలి. ఏదైతే పలు అనుమానాలు వ్యక్తమవుతున్నటువంటి ఒక కళాశాల అయితే ఉందో దాన్ని పూర్తిగా రద్దు చేసి కళాశాల యాజమాన్యంపై క్రిమినల్ కేసు నమోదు చేసి చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని చెప్పి ఏబీ డిమాండ్ చేస్తుంది. లేని పక్షంలో తప్పకుండా ఈ యొక్క ఉద్యమాన్ని ఇక్కడి నుంచే ప్రతి ఒక్క కాలేజీ కూడా ఏవైతే నియమ నిబంధనలకు విరుద్ధంగా నడుస్తున్నటువంటి కళాశాల పైన చర్యలు తీసుకునేంత వరకు, డిఈఓ విధుల నుంచి తొలగేంత వరకు మేము తప్పకుండా ఉద్యమాలు చేస్తామని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. నా పేరు రాకేష్, ఏబీపీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి.
అంటే ఇక్కడ ఒక విద్యార్థిని చనిపోయినప్పటికీ కూడా కనీసం ఆ డెడ్ బాడీని కూడా చూపించకుండా అంటే ఇటు పోలీసులు కానీ ఇటు అధికారులు కానీ ఎవరు పట్టించుకోరు. దీన్ని మీరు ఎట్లా చూస్తారు?
ఈరోజు ఈ విద్యార్థిని యొక్క చావు పట్ల ఈరోజు డిఐఓ కూడా సంబంధం ఉంది. ఎందుకంటే విద్యార్థిని చనిపోవడానికి గల కారణం యాజమాన్యం. యాజమాన్యానికి పర్మిషన్స్ నామ్స్ లేకుండా ముందు ఏ విధంగా నువ్వు పర్మిషన్ ఇచ్చినావు ఒక బిల్డింగ్కి? ఒక డిఐఓ గారు యొక్క కళాశాల నడిపించుకోవడానికి ఫీజులకు అమ్ముడు పోయి ఈరోజు ఇష్టానుసారంగా పర్మిషన్ ఇస్తుండు. దీన్ని ఇంతవరకు కూడా ఇక్కడ రాకపోవడం కారణం ఏంటంటే కేవలం వాళ్ళు ఇచ్చేటువంటి సొమ్ముకు అమ్ముడు పోయి ఈరోజు ఇక్కడికి వస్తే నా హస్తం ఉందని చెప్పేసి బయట పడుతుంది, బట్టబయలేదని చెప్పేసి డిఐఓ గారు కావచ్చు, కళాశాల యాజమాన్యం కావచ్చు, ఇప్పుడు రాలేకపోతుంది. దీనిపైన స్థానికంగా ఉన్నటువంటి ఆయా కలెక్టర్ గారు మీరు స్పందించి కనీసం ఈ యొక్క బాధిత కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పేసి ఇలాంటి మళ్ళీ పునరావృతం కాకుండా విద్యార్థుల యొక్క వాళ్ళ ప్రాణాలను కాపాడండి. కనీసం వాళ్ళ యొక్క చదువులకు ఈరోజు మీరు గ్యారంటీ ఇస్తున్నారు, కనీసం వాళ్ళ యొక్క ప్రాణాల కన్నా మీరు ఒక గ్యారంటీ ఇవ్వాలని చెప్పేసి మేము సూటిగా మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాం. ఆ యొక్క కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పేసి మిమ్మల్ని వేడుకుంటా ఉన్నాం.
మొత్తానికి సహస్ర కుటుంబానికి సంబంధించిన విషయంలో కనీసం ఆ శవాన్ని ఆయన మాకు అప్పగించాలి. అసలు ఈ మిమ్స్ కాలేజీకి మాత్రం ఎలాంటి నియమ నిబంధనలకు సంబంధించిన పర్మిషన్లు లేవు. ఈ సహస్ర మృతిలో డిఐఓ పాత్ర కూడా ఉంది. ఇటు పోలీసులు కానీ ఎవరూ పట్టించుకోవట్లేదని చెప్పి మనతో పాటు ఏబీవీపీ నాయకులు తెలిపారు.
విషాదకరమైన ఘటన. వాళ్ళు లోకల్ షిఫ్టింగ్ అప్లై చేశారు. ఇక్కడ గోదావరి రోడ్లో ఏదో ఉంది, గిరీష్ బేకరీ దగ్గర ఉంది అనుకుంటా. లోకల్ షిఫ్టింగ్ అప్లై చేశారు, నేమ్ చేంజ్ అప్లై చేసిండ్రు. తర్వాత ఈ సంవత్సరానికి ప్రొవిజనల్ అప్లికేషన్, ప్రొవిజనల్ ఈ సంవత్సరానికి అప్లికేషన్ అండర్ ప్రాసెస్, ఇంకేది మాత్రం ఫైనల్ కాలేదు. ఆల్రెడీ చాలామంది మిత్రులు ఫోన్ చేసిండ్రు. అయినా కూడా నాకు నేను నిర్ణయం తీసుకుని నేను కంప్లైంట్ చేసిన బోర్డుకి, వీళ్ళకి అప్లికేషన్ లేదు కాబట్టి క్లాసెస్ నడుస్తుంది, నేను కంప్లైంట్ చేసిన ఆల్రెడీ బోర్డుకి. జరగడం అనేది చాలా దురదృష్టకరం. నిన్న మార్నింగ్ చేసిన, ఇవాళ నుంచి బోర్డు నుంచి రిప్లై రానే వచ్చింది. చాలా ఫాస్ట్ ఉంది బోర్డు నుంచి. ఏం రాలే, బోర్డు నుంచి ఏమి ఇవ్వలే. బోర్డు నుంచి అంటే వాళ్ళు చేసుకున్న అప్లికేషన్ ప్రాపర్గా లేదని ఫైర్ ఎన్ఓసి కావాలి. దాంట్లో కింద కిచెన్ ఉంది, పైన వేరే స్కూల్ ఉంది కాబట్టి మాకు అలాంటివి ఉన్నప్పుడు ప్యూర్లీ కాలేజ్ ఉంటే మాకు ఫైర్ ఎన్ఓసి అక్కర్లేదు. అందులో ఏమైనా షాపింగ్ కాంప్లెక్స్ అలాంటివి ఉంటే మేము ఫైర్ ఎన్ఓసి అడుగుతాం. ఫైర్ ఎన్ఓసి ఇప్పటివరకు రాలే. తర్వాత నేమ్ చేంజ్ అప్లై చేసుకున్నారు, అది కాలేదు ఇంకా. తర్వాత షిఫ్టింగ్, లోకల్ షిఫ్టింగ్ అప్లై చేసిన, అన్ని అప్లికేషన్స్ పెండింగ్ ఉంటాయి.
ఉన్నాయా సార్?
హాస్టల్ మన బోర్డుకు సంబంధం లేదు. బోర్డు ఎట్టి బస్సులో పర్మిషన్ లేదు, బోర్డుకు సంబంధం లేదు. ఇప్పుడు అన్ని కార్పొరేట్ కాలేజీలో హాస్టల్ ఉన్నాయి కదా, బోర్డుకు సంబంధం లేదు. బోర్డు కూడా నేను నిన్న పంపించిన.
సార్ అంటే మీరు
ఇక్కడ మా దృష్టిలో అక్కడే ఉన్నట్టు కాలేజీ. నేను వచ్చిన, నిన్న వచ్చిన ఇక్కడ నడుస్తుంది, నేను నోటీస్ ఇచ్చిన, బోర్డుకు రాసిన లెటర్, ఇక్కడ మన పర్మిషన్ లేకుండా ఇక్కడ కొత్త బిల్డింగ్ కాలేజీ నడుపుకుంటే నేను మార్నింగ్ ఇచ్చిన, రాదు చూసుకోండి.
మీరు ఎప్పుడు ఛార్జ్ తీసుకున్నారు సార్?
నేను పోయిన ఆగస్టులో.
మరి ఇన్ని రోజుల నుంచి కాలేజ్ రన్నింగ్ ఉన్నది కదా సార్, చూడలేదా మీరు?
ఇదే ఇక్కడే కదా కాలేజ్ రన్నింగ్. మేము వస్తూనే ఉన్నాం, అండర్ ప్రాసెస్ ఉంది, ప్రతిసారి వస్తున్నాం. ఓ రోజు ఫైర్ ఎన్ఓసి లేదు, ఓ రోజు బిల్డింగ్ ఇంకా కంప్లీషన్ కాలేదు. ఇట్లా ఒక 7-8 సార్లు వచ్చింది. నేను తొందరగా వాళ్ళకి అప్లికేషన్ కంప్లీట్ చేస్తే బోర్డు నుంచి కూడా ప్రెషర్ ఉంది మాకు. ఏమైంది కాలేజీకి అప్లికేషన్ అవుతలేదు, ఇంకా వాళ్ళు ఎందుకు చేసుకుంటారు అప్లికేషన్ అని.
సార్, కాలేజీకి లేదని అంటున్నారు కదా, మరి పెట్టుకున్న విషయం మీ దృష్టికి వచ్చిందా?
పర్మిషన్ లేదు, లేదు వాళ్ళ బోర్డుకి సంబంధం లేదు సార్.
హాస్టల్ దాంట్లో రన్ అవుతున్న విషయం.
ఇప్పుడు సార్ దాన్ని ఏమంటే మిక్స్డ్ ఆక్యుపెన్సీ అంటారు. ఇప్పుడు షాపింగ్ కాంప్లెక్స్ ఉంది కదా, షాపింగ్ కాంప్లెక్స్లో కింద మెడికల్ స్టోర్ ఉండొచ్చు, ఏమని ఉండొచ్చు. మాకు ఫైర్ ఎన్ఓసి ఇస్తే అందులో ఏ షాపులు ఉన్నా మేము అడగం, బోర్డు అడగదు. మిక్స్డ్ ఆక్యుపెన్సీ అంటే అదే, ఎవరైనా ఉండొచ్చు అందులో, ఆ కాంప్లెక్స్లో ఏమన్నా ఉండొచ్చు, ఏ బిజినెస్ అయినా ఉండొచ్చు. మాకు ఫైర్ ఎన్ఓసి ఇవ్వాలి. ఫైర్ ఎన్ఓసి ఇవ్వకుంటే బోర్డు పర్మిషన్ ఇవ్వదు. ఇలాంటి అప్లికేషన్ రాలేదు. అప్లికేషన్ సంబంధించిన
పర్మిషన్ లేదు, స్టూడెంట్ ఎట్లా తీసుకున్నాడు మరి?